అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే చూస్తూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే వీడియో చూసిన వెంటనే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా మన ఛానల్ని చాలా మంచిగా సపోర్ట్ చేస్తూ చాలా మంచిగా కామెంట్స్ చేస్తున్నారండి. నిజంగా చాలా చాలా thanks అండి అందరికీ కూడా. నిజంగా కామెంట్స్ చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా అదో ఫీలింగ్ అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అది ఎలాగా చెప్పాలి కూడా అర్థం అవ్వట్లేదు. లక్కోడిని అయితే చాలా మంచిగా కామెంట్స్ చేస్తున్నారు అందరూ కూడా. నిజంగా మీ ప్రేమ చూస్తుంటే లక్కోడి మీద నాకైతే నేను చూపించే ప్రేమ చాలా తక్కువ అనిపిస్తుంది. లక్కోడి మీద అంత ప్రేమ చూపిస్తున్నారండి. నిజంగా ఒక్కొక్క కామెంట్ చూస్తుంటే నాకు నిజంగా చాలా బూస్టప్లా అనిపిస్తుంది అనమాట. కామెంట్స్ నిజంగా చాలా మంచిగా చేస్తున్నారండి. నాకు చాలా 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 హ్యాపీగా ఉంది నిజంగా. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే ఉండాలండి మీ సపోర్ట్ అయితే. నాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇలా కోడ్ మీద మీరు ఎంత ప్రేమ చూపిస్తున్నారు, చాలా thanks అండి అందరికీ కూడా. ప్రతి వీడియోలోని కూడా లక్కోడిని అడగని వారు లేరనమాట. నాకు వచ్చే కామెంట్స్లో ఒక 15-20 కామెంట్స్లో 15 కామెంట్స్ లక్కోడి గురించే వస్తాయన్నమాట. లక్కీ ఏం చేస్తుంది, లక్కీ సూపర్, లక్కీ ఇలాగా, లక్కీ అలాగా అంటూ. నిజంగా ఒక వీడియోలో కనిపించకపోతే చాలు లక్కీని చూపించలేదంటక్క ఈవేళ అని అడుగుతున్నారు. నిజంగా మీ ప్రేమ అంత ప్రేమ అందిస్తున్నందుకు లక్కీ మీద చాలా చాలా హ్యాపీగా ఉందండి. నాకుండే మనసులో కొంచెం బెంగ కూడా పోతుందన్నమాట. మీ ప్రేమ అలా అంత ప్రేమ చూపిస్తుంటే ఎక్కడో ఒక మూల చిన్న బెంగ కూడా పోతుందన్నమాట. ఎంత ప్రేమ చూపిస్తున్నారు లక్కోడి మీద, ఇంకా చాలు ఈ జీవితానికి ఈ హ్యాపీనెస్ చాలు అన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది నాకైతే. ఇంకా మీ బ్లెస్సింగ్స్ ఇంకా మీ ప్రేమ ఎప్పుడు మా లక్కోడితో అలాగే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఎప్పుడుదంటే మా అత్తయ్య గారు తద్దినం అనమాట. అంటే చనిపోయిన తిథి రోజు అనమాట. మేము ప్రతి సంవత్సరం కూడా చనిపోయిన తిథి రోజు తద్దినం అయితే పెట్టుకుంటామండి మా అత్తయ్య గారికి. మా అత్తయ్య గారి పేరు చెప్పి తద్దినం పెట్టుకుని మా అత్తయ్య గారి పేరు చెప్పి ఒకరికి భోజనం అయితే పెట్టుకుంటాము. ఇంకా బట్టలు కూడా పెడతామన్నమాట. ఇంకా ఇది పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది తద్దినం అంటే ఏంటి, ఏంటి ప్రాసెస్ ఏంటి అనేది బాగా తెలుస్తుంది. కొంచెం సిటీస్లో ఉండే వాళ్ళకైతే అలవాటు ఉండదన్నమాట, తెలియదు అనమాట. ఇంకా తద్దినం అంటే మా అత్తయ్య గారు చనిపోయిన తిథి రోజు అనమాట. చనిపోయిన అప్పుడు తిథి రోజు సేమ్ అదే సంవత్సరానికి వస్తుందండి ఆ తిథి వస్తుంది. ఆ టైంకి తద్దినం పెట్టుకుని, అంటే మామూలుగా అప్పుడు మనం పిండం అది పెట్టుకుంటాం కదా, ఆ టైప్లోనే తద్దినం పెట్టుకుని ఇలా ఒకరికి భోజనం పెట్టుకుని బట్టలు అయితే పెట్టుకుంటాము. మా అత్తయ్య గారి పేరు చెప్పి ఒక ఆవిడకి భోజనం పెట్టుకొని బట్టలు అయితే పెట్టుకుంటాం అనమాట. ఇది ప్రతి సంవత్సరం చేసుకుంటామండి మేమైతే. ఇక్కడ మా అత్తయ్య గారు వాళ్ళ సైడు ఇలా ఉంటుంది అనమాట. అంటే ఒక్కొక్క ఏరియాలోని ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా చేసుకుంటారనమాట. ఇంకా మా ఏరియాలో వచ్చేసి అంటే మా అత్తయ్య గారు వాళ్ళ సైడ్ వచ్చేసి ఇలాగా చేసుకుంటారు. ఇంకా నేను కూడా అదే పద్ధతిని ఫాలో అవుతాను. ఇంకా మా అత్తయ్య గారు వచ్చేసి రీసెంట్గానే చనిపోయారండి. ఒక 3 ఇయర్స్ అవుతుంది. కోవిడ్-19 సెకండ్ వేవ్లో చనిపోయారనమాట. అంటే మా అత్తయ్య గారికి ఏమి కోవిడ్ లేదండి, మాకైతే వచ్చింది. కానీ మాకు వచ్చిన 3 మంత్స్ తర్వాత చనిపోయారనమాట. మా అత్తయ్య గారికి అయితే ఆ టైంలో లేదు కోవిడ్, మాకు వచ్చింది కానీ ఆవిడకైతే లేదు. మాకు వచ్చిన తర్వాత 3 మంత్స్ తర్వాత ఆవిడైతే చనిపోయారనమాట. అది వేరే వేరే కారణాల వల్ల అనమాట, కొంచెం హెల్త్ కారణాల వల్ల చనిపోయారు. ఇంకా మా అత్తయ్య గారు అయితే నన్ను చాలా బాగా చూసుకునేవారు. పెళ్ళైన కొత్తలో చిన్నపిల్ల అని చెప్పి చాలా బాగా చూసుకునేవారు. నాకు పెళ్ళయ్యే టైంకి 16 ఇయర్స్ అనమాట. ఇంకో 2 మంత్స్లో 17 ఇయర్స్ వస్తాయనగా నాకైతే మ్యారేజ్ అయింది. అందుకని చెప్పి చిన్నపిల్లనని చెప్పి చాలా బాగా చూసుకునేవారు, చాలా ముద్దుగా చూసుకునేవారు అనమాట. ఏ పని చెప్పేవారు కాదు, అంతా ఆవిడే చేసుకునేవారు. ఇంకా మాకు అప్పుడు పని చేసే అతను కూడా అబ్బాయి కూడా ఉండేవాడు అనమాట. అందుకని చెప్పి పెద్ద పని ఏమి ఉండేది కాదు. ప్రతిదీ నాకు ఇష్టం అని చెప్పి చేసేవారు. ఏదైనా నీకు ఏది ఇష్టం నీకు ప్రయారిటీ ఇచ్చేవారు అనమాట. నాకు చాలా బాగా నచ్చేది. నాకు చాలా నన్ను బాగా పెద్ద కోడల్ని, ఇంటికి పెద్ద కోడల్ని అని చెప్పి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవారు ప్రతి దాంట్లోని. ఇంకా చాలా బాగా చూసుకునేవారు. నాకు ఏదైనా ఇష్టం అంటే అది కొనడం, తెప్పించడం అలా ఉండేదన్నమాట. నిజంగా అది లక్కీ అని చెప్పుకోవాలి. నన్నైతే చాలా బాగా చూసుకున్నారు మా అత్తయ్య గారు అయితే. కానీ ఇలా అవ్వడం అయితే చాలా బాధ అనిపిస్తుంది నాకు. ఇప్పటికీ అదే అనిపిస్తుంది, ఎవరైనా పెద్దవాళ్ళు ఉండాలి మంచి చెడ్డ చెప్పడానికి, ఇంకా పిల్లల్ని చూసుకోవడానికి మాకు అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి, ఉంటే బాగుండు ఎవరైనా మనకు కూడా అని. అటు అమ్మ నాన్న లేరు, ఇటు అత్తయ్య మావయ్య గారు కూడా లేరనమాట. అది ఎవరో అటైనా ఇటైనా ఎవరో ఒకరు ఉంటే బాగుండేది, మనకి కొంచెం హెల్ప్గా ఉండేది అని మా హస్బెండ్ నేను కూడా అనుకుంటాం అనమాట. పిల్లల దగ్గర కూడా వాళ్ళకి కూడా పాపం అమ్మమ్మ తాతయ్య నానమ్మ తాతయ్య అని అనుకోవడానికి లేదు పాపం. ఏదైనా సరే మా హస్బెండ్ నేనే అవ్వాలి, దేనికైనా ఇద్దరమే అయిపోయాము. ఇంకెక్కడికైనా వెళ్ళినా పిల్లల గురించి ఇంకా మా హస్బెండ్ గురించి పరుగు పరుగునే ఎక్కడికి వెళ్ళినా ఈవినింగ్ టైంకి వచ్చేయడం అవ్వాలి, లేకపోతే మా హస్బెండ్ ఒక్కరే ఉండిపోవడం అవుతున్నారనమాట. ఇంటి దగ్గర మా అత్తయ్య గారు అది ఉంటే పాపం చూసుకునేవారు, ఒక్కరే ఉండరు కదా అని అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి పెద్దవాళ్ళు అయితే కంపల్సరీ ఇంటికి ఉండాలండి. వాళ్ళు ఉన్నప్పుడు తెలియదు వాళ్ళ విలువ మనకి, లేనప్పుడే తెలుస్తుంది అనమాట. లేనప్పుడు లేరు అయ్యో అన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది, కంపల్సరీ కలుగుతుంది. ఉన్నప్పుడు వాళ్ళ విలువ అయితే మనకు అస్సలు తెలియదు, లేనప్పుడు చాలా చాలా లోటు తెలిసిపోతుంది. ఇంట్లో పెద్దవాళ్ళు లేని లోటు అయితే కంపల్సరీ తెలిసిపోతుంది. ఇంకా నాకు వచ్చేసి మా డాడీ నా చిన్నప్పుడు 1 ఇయర్ ఉండగానే చనిపోయారు. ఇంకా మా అమ్మ వచ్చేసి నేను 8th class ఉండగా చనిపోయిందనమాట. నేను చిన్నప్పటి నుంచి నానమ్మ తాతయ్య గారి దగ్గరే పెరిగాను. మా అమ్మ వచ్చేసి మా డాడీ నాకు సంవత్సరం ఉండగా, అంటే తనకి పెళ్ళైన 2 సంవత్సరాలకి 3 సంవత్సరాలకి చనిపోయారనమాట. ఇంకా వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళింది తను. నేనైతే మమ్మల్ని మా అక్క నేనైతే మా నానమ్మ ఇంటి దగ్గరే పెరిగాము. చిన్నప్పటి నుంచి తాతయ్య గారు, నానమ్మ, చిన్నమ్మ, చిన్నాన్నగారు చాలా బాగా చూసారు. మాకు మ్యారేజ్ చేయడం అన్నీ మొత్తం ఓవరాల్ మొత్తం అన్నీ కూడా మా తాతయ్య గారు, నానమ్మ, చిన్నమ్మ, చిన్నాన్నగారు మెయిన్ ఇంపార్టెంట్ మనుషులు ఉన్నారంటే వాళ్ళేనండి. నిజంగా మాకు పెళ్ళిళ్ళు చేసి మమ్మల్ని పిల్లలతో ఇద్దరు పిల్లలు పుట్టే వరకు కూడా మమ్మల్ని అలాగే జాగ్రత్తగా చూసుకున్నారు. ఇంకా మా డాడీ వాళ్ళ చెల్లెలు అనమాట. మా చిన్నప్పటి నుంచి మమ్మల్ని సొంత పిల్లల్లాగా చూసుకున్నారు. ఇప్పటికీ కూడా అలాగే చూసుకుంటారండి. నేను వీడియోస్ పెడుతుంటాను కదా మా అత్తయ్యలు అని చెప్పి, వాళ్ళు ఇప్పటికీ కూడా వాళ్ళ పిల్లలతో సమానంగా మమ్మల్ని అయితే ట్రీట్ చేస్తారనమాట. చాలా మాకు ప్రేమకి లోటు లేదనమాట. కానీ అమ్మ నాన్న లేరు అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది నాకు మనసులో కంపల్సరీ. మా అమ్మ అంటే నాకు చాలా చాలా ఇష్టం. నా చిన్నప్పటి నుంచి ఇప్పటికీ కూడా మా అమ్మ అంటే చాలా ఇష్టం. తను చాలా ఫేస్ చేసిందండి బాధలైతే. నిజంగా ఉన్నన్నాళ్ళు కూడా చాలా బాధపడింది. నేను అందుకని చెప్పి మా అమ్మని అస్సలు తప్పు పట్టను, మమ్మల్ని వదిలేసి వెళ్ళింది అని అస్సలు తప్పు పట్టను. ఆ ఏజ్లో భర్తని కోల్పోవడం, అలా అమ్మగారింటికి వెళ్ళడం, పిల్లల్ని వదిలేయడం అంటే మమ్మల్ని కావాలని వదిలేయలేదు. అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళు చూడకపోతే ఎలాగా, ఇక్కడ ఉంటే మా తాతయ్య గారు వాళ్ళు చూస్తారు అన్న నమ్మకంతో వదిలేసింది అనమాట ఇక్కడ మమ్మల్ని అయితే. తనకి ఆ ఏజ్లో ఏం తెలియదు, 20 ఇయర్స్ దాటలేదు తనకి ఇంకా. అప్పటికి మా డాడీ చనిపోయినప్పటికీ మా అమ్మకి 20 ఇయర్స్ దాటలేదు ఇంకా. ఆ ఏజ్లో తనకి ఏం తెలుస్తుంది చెప్పండి. మా అమ్మని తప్పు నేను ఇప్పటికీ కూడా తను మమ్మల్ని వదిలేసి వెళ్ళింది అని అయితే నేను తప్పు పట్టను. మా అమ్మ అంటే నాకు ఇప్పటికీ కూడా చాలా ఇష్టం. మా లక్కోడిని నేను మా అమ్మే అనుకుంటాను. నాకు మళ్ళీ పుట్టింది మా అమ్మ నా దగ్గర ఉంటుంది. నేను మా అమ్మ దగ్గర అప్పుడు లేకపోయినా కానీ ఇప్పుడు మా అమ్మ నా దగ్గర ఉంటుంది అని చెప్పి నేనైతే అనుకుంటాను. లక్కోడు కూడా మా అమ్మలాగే యాక్ట్ చేస్తాడనమాట. ఒక్కొక్కసారి నన్ను డిమాండ్ చేస్తూ నన్ను అన్నిటిలోనూ మా అమ్మ గుర్తు చేస్తాడనమాట. ఒక్కొక్కసారి నాకు వాడు చేసే పనులు అలా అనిపిస్తాయి, లక్కోడు చేసే పనులు అయితే. ఇంకా నాకు అమ్మ లేదు అన్న ఫీలింగ్ అయితే ఉంటుందండి. ఎందుకంటే తాతయ్య గారు వాళ్ళు అమ్మ నాన్న లేని లోటు అయితే తీర్చేశారు. మాకు అసలు ఆ లోటే తెలియకుండా పెంచారనమాట తాతయ్య గారు, నానమ్మ, చిన్నమ్మ, చిన్నాన్నగారు. ఇంకా తమ్ముళ్ళు కూడా ఉన్నారనమాట. చిన్నాన్నగారు వాళ్ళ అబ్బాయిలు అనమాట వాళ్ళు. మా తమ్ముళ్ళు సొంత తమ్ముళ్ళు. సంవత్సరం నుంచి మేము అందరం కలిసే పెరిగామండి. మా తమ్ముళ్ళు మేము చిన్నప్పటి నుంచి కూడా కలిసే పెరిగామన్నమాట. విడివిడిగా అన్న మాటే లేదనమాట మా మధ్యలో అయితే. ఇంకా మేము నలుగురం కలిసే వెళ్ళేవాళ్ళం స్కూల్కి, ఇంటి దగ్గర ఆడుకోవడం, కలిసి భోంచేయడం అన్నీ కూడా కలిసే ఉండేవాళ్ళమండి మా తమ్ముళ్ళు మేము కూడా. ఇప్పటికీ కూడా అలాగే ఉంటామన్నమాట.
నాకు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుండగా మ్యారేజ్ అయిపోయింది. అది కూడా హడావుడి హడావుడిగా మా అక్కకి పెళ్ళైన 3 నెలలకి నాకు చేసేసారనమాట. ఇంకా మంచి సంబంధం మళ్ళీ వదులుకుంటే పోతుంది, మళ్ళీ ఇలాంటి సంబంధం వస్తుందో రాదో అని చెప్పి హడావుడి హడావుడిగా చేశారనమాట. డబ్బుల గురించి ఆలోచించకుండా. అలాగే మా అక్కకి అయిన 3 నెలలకి నాకు చేశారండి. పెళ్ళంటే ఆడపిల్లకి పెళ్లి చేయడం అంటే మామూలు విషయం ఏం కాదు. అలాగే మా చిన్నాన్నగారు మా తాతయ్య గారు కూడా కలిసి మమ్మల్ని ఇలాగే మంచిగా ఏ దేంట్లోని లోటు చేయలేదండి. అన్నిట్లోని చాలా మంచిగా చేశారు. పెళ్ళి కూడా చాలా గ్రాండ్గా చేశారనమాట మా పెళ్ళి అయితే. ఇంకా మా హస్బెండ్ కూడా చాలా చాలా మంచివారండి. ప్రతి దాంట్లో కూడా నన్ను సపోర్ట్ చేసుకుంటూ వస్తారు. ఇంకా ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం, వీడియోస్ పెట్టడం, ఇలా ఇంత ఇంత జరుగుతుందంటే ఆయన సపోర్ట్ లేకుండా నేను ఏమైనా చేయగలనా చెప్పండి. ఆయన సపోర్ట్ ఉండడం వల్ల నేను ఛానల్ పెట్టగలిగాను, ఇలా వీడియోస్ తీయగలుగుతున్నాను. ఇంకా యూట్యూబ్లో ఇంతవరకు రాగలిగాను అంటే మీ సపోర్ట్ కూడా ఉందండి దానికి. మీరు ఇంత సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను ఇంతవరకు రాగలిగాను. నేను ఎంత వీడియోస్ తీసి పెట్టినా దాంట్లో మీ సపోర్ట్ లేకపోతే మనకి వ్యూస్ రావు, లైక్స్ రావు, ఏమీ రావు కదా. మీ సపోర్ట్ మూలానే నేను ఇంతవరకు రాగలిగాను అనమాట. దానికి చాలా చాలా thanks అండి. ఇంకా పెళ్ళైన తర్వాత అమ్మాయిలకి అత్తగారింటికి వెళ్తే కొంచెం నర్వస్గా ఫీల్ అవుతాం కదా. నేనైతే అస్సలు ఫీల్ అయ్యేదాన్ని కాదు. చాలా క్లోజ్గా ఉండేవారు అత్తయ్య గారు అయితే. ప్రతిదీ కూడా మా కరుణ మా కరుణ మా కరుణ అంటూ ఏది చిన్న పని చేసినా కూడా మా కరుణ బాగా చేస్తుంది, మా కరుణ ఇలా చేస్తుంది అని చెప్పేవారు అనమాట. గొప్పగా చెప్పేవారు. ఇంకా నాకు అప్పటికి వంట వచ్చేది కాదు. నేను ఎలా చేసినా కూడా చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్పేవారు అనమాట. అంత బాగా సపోర్ట్ చేసుకుంటూ వచ్చేవారు. నిజంగా నిజంగా అప్పుడు అంత సపోర్ట్ చేయకపోతే మనం కూడా భయపడుతూ భయపడుతూ ఉంటాం కదా. నేనైతే అసలు భయపడేదాన్ని కాదు, చాలా ఫ్రీగా తిరిగేదాన్ని మా ఇంట్లో. ఇంకా నా పెళ్ళైన 20 డేస్కే మా మావయ్య గారు చనిపోయారనమాట. అందరూ చాలామంది చాలా మాటలే అనుకున్నారు, ఇలాగా అలాగా అనుకుంటూ. పెళ్ళైన కొత్త కదండి, ఇలా కొత్త కోడలు వచ్చింది ఇలాగా అలాగా అని చాలామంది చాలా మాటలు అనుకున్నారు. కానీ మా అత్తయ్య గారు మాత్రం ఒక్క మాట నాతో అని కాదు, బయట కూడా నేను ఎక్కడ వినలేదు. మా అత్తయ్య గారు ఇలా అన్నారు అలా అన్నారు అని చెప్పి ఒక్క మాట వినలేదండి. నిజంగా చాలా ముందు ఎంత ప్రేమ చూపించారో తర్వాత కూడా సేమ్ అంతే ప్రేమ చూపించారు, అంతకన్నా ఎక్కువే చూపించారనమాట. ఇంకా అంతా మా కరుణే, మా కరుణ చేస్తుంది, అంతా మా కరుణ, ఇంకా నా తర్వాత తనే అన్న హోదా ఇచ్చారనమాట నాకు. చాలా చాలా బాగా చూసుకునేవారండి నిజంగా. మా అత్తయ్య గారు కూడా చాలా కష్టపడ్డారంట పాపం. పెళ్ళైన దగ్గర నుంచి కూడా చాలా కష్టపడి పిల్లల కోసం ప్రతిదీ కూడా సాక్రిఫైస్ చేసుకుంటూనే వచ్చారంట. సరిగ్గా చీరలు కొనుక్కోవడం కానీ, నగలు కొనుక్కోవాలని, చీరలు కొనుక్కోవాలని, మంచిగా ఉండాలని ఇలా ఏమి ఉండేది కాదంటండి పాపం. ఏదైనా సరే పిల్లల కోసం ఉండాలి, పిల్లలకి మంచిగా ఉండాలి, వాళ్ళ లైఫ్ బాగుండాలి అని చెప్పి ఏదైనా సరే వాళ్ళ కోసం చూసేవారు తప్పితే ఆవిడకి ఆవిడ చూసుకునేవారు కాదంట. ఎవరైనా సరే నేను ఈ చీర కొనుక్కోవాలి, నగలు కొనుక్కోవాలి అన్న థాట్లో ఉంటారు కదండి. అస్సలు అలాంటిది ఏమి ఉండేది కాదు. మా అత్తయ్య గారికి అయితే నా పిల్లలు బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి అన్న ఎక్కువ ఆ థాట్లోనే ఉండేవారనమాట. కరెక్ట్గా పెళ్ళిళ్ళు అయ్యి కోడళ్ళు వచ్చి వాళ్ళు చూసుకునే టైంకి మా అత్తయ్య గారు అయితే లేరనమాట. కరెక్ట్గా సుఖపడే టైంలో ఆవిడ చనిపోయారు. నాకు అదే బాధేస్తుంది. కరెక్ట్గా సుఖపడే టైము, మేము చూసుకునే టైంలో ఇద్దరూ లేకుండా పోయారు. అలా కూర్చొని పిల్లల్ని చూసుకుంటూ, పిల్లలతో ఆడుకుంటూ, మనవలతో ఆడుకుంటూ ఉంటే, ఇంట్లో ఆనందంగా ఉంటే చాలు, ఆ టైంలో లేరు అన్న ఫీలింగ్ అయితే మాకు వస్తుంది అనమాట. మేము ఎక్కువ మా హస్బెండ్ నేను కూడా ఎక్కువ అదే మాట్లాడుకుంటూ ఉంటాము. ఇంకా నా వంటలు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయి. అలా మాటల్లో నా లైఫ్ స్టోరీ అంతా మ్యాక్సిమం చెప్పేశాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఏం చేశానంటే గారెలు, బూరెలు, పులిహోర, పరమాన్నం, ఇంకా రైసు, కర్రీ వచ్చేసి ములక్కాడ జీడిపప్పు కర్రీ వండానండి. సాంబార్ పెట్టాను. ఎందుకంటే పెద్ద ఆవిడ కదా, ఆవిడ ఏమీ తినరు, ఎందుకు అన్నీ మిగిలిపోతాయి కదా, ఒక ఆవిడ గురించి ఎక్కువ చేసినా కానీ మిగిలిపోతాయి కదా అని చెప్పి ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ ఏం చేయలేదు, సింపుల్గానే చేశాను. ఫస్ట్ అయితే అత్తయ్య గారికి మావయ్య గారికి కూడా కలిపి ఒక ప్లేట్లోకి వండినవన్నీ తీసేసి ఫొటోస్ దగ్గర అయితే పెట్టి దండం పెట్టుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే పూలదండలు అయితే వేశారు. వాళ్ళ అమ్మగారికి నాన్నగారి ఫోటోకి అయితే పూలదండలు వేశారు. ఇంకా మా అత్తయ్య గారు అయితే మా బన్నీగాడుని పుట్టినప్పుడు ఫస్ట్ వాడే కదా ఇంట్లో, ఇంకా నేను పెద్ద కోడలిని ఫస్ట్ మనవడు వాడేనమాట. ఎంత ప్రేమగా ఉండేదన్నమాట. అసలు కాలు కింద పెట్టేవారు కాదనమాట, పెట్టనిచ్చేవారు కాదు వాడిని, అంత బాగా చూసేవారు. ఆ అదృష్టం లక్కోడికి లేకుండా పోయిందే అని ఫీలింగ్ ఉంటుంది నాకు. ఇక్కడ మీ అమ్మగారు ఉంటే ఇంకా బాగా చూసేవారు లక్కోడిని అనిపిస్తుంది అనమాట నాకు. ఎందుకంటే అస్తమాను అనేవారు, పెద్దోడికి కొడుకు కూతురు పుట్టాలి, మన ఇంట్లో ఆడపిల్లలు లేరు కదా, అంటే మా అత్తయ్య గారికి ఇద్దరు అబ్బాయిలే అనమాట, ఆడపిల్లలు లేరు కదా, లక్ష్మీదేవి పుట్టాలి, ఆడపిల్ల ఉండాలి ఇంట్లో కంపల్సరీ అని అనేవారు. అలాగే లక్కోడు పుట్టాడు, కానీ దానికి అదృష్టం లేదనమాట, నానమ్మతో ఆడుకునే అదృష్టం. నాకు అదే ఫీలింగ్ ఉండిపోద్ది మైండ్లో. ఇంకా ఆవిడకైతే మా అత్తయ్య గారి పేరు చెప్పి భోజనం పెట్టిన ఆవిడకైతే చీర పెట్టేశామన్నమాట. భోజనం తినేసిన తర్వాత చీర పెట్టేసి ఆవిడనైతే పంపేసిన తర్వాత నేనైతే పెట్టుకుని తిన్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా ఆవిడతోనే కలిపి తింటారండి, ఎప్పుడు కూడా అంతే, ప్రతి సంవత్సరం కూడా అంతే. ఆవిడతో కలిపి భోజనం చేసేసిన తర్వాత ఆవిడకైతే కొన్ని అన్నీ పెట్టిచ్చేసాను అనమాట. బాక్స్లో పెట్టిచ్చేసి ఆవిడనైతే పంపేసిన తర్వాత నేనైతే భోజనం చేసి మొత్తం గ్యాస్ కౌంటర్ టాప్ వంటగది అంతా చాలా చిరాకు అయిపోయింది, అదంతా క్లీన్ చేసుకుని ఇంకా డైనింగ్ టేబుల్ కూడా క్లీన్ చేసుకుని సామాన్లు అయితే బయటేసేసాను. కొంచెం పని ఆవిడైతే వచ్చింది, ఆవిడైతే తోమి పెట్టింది. ఇంకా నైట్కి వచ్చేసి అన్నీ ఉన్నాయి కదా అని చెప్పి లక్కోడితో కొంతసేపు ఆటలు అయితే ఆడుకున్నాం అనమాట. లక్కోడు నేను కూడా ఐస్ నోస్ అంటూ నేర్పుతూ ఉన్నాను. ఇంకా అయిపోయిందనమాట. ఇంకా ఆ రోజైతే చాలా బాగా జరిగింది. ఆవిడైతే భోజనానికి వచ్చిన ఆవిడైతే చాలా హ్యాపీగా ఆనందంగా ఆశీర్వదించింది మమ్మల్ని అయితే, మా హస్బెండ్ని నన్ను కూడా. ఇంకా మా అత్తయ్య గారి పేరు చెప్పి, మా మావయ్య గారి పేరు చెప్పి ఇలాగే ఒక మనిషికి భోజనం పెట్టుకొని ఇలా బట్టలు అయితే పెడతామండి. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తామన్నమాట. ఇంకా మంచిగా అన్నీ బాగుండి ఇంకా మంచిగా ఉంటే ఇంకో నలుగురికి పెట్టుకున్నా కూడా ఈ టైంలో ఇంకో నలుగురికి పెట్టుకున్నా కూడా ఇంకా మంచిదేనండి. ఆ దేవుడు అనుగ్రహం అయితే ఇవ్వాలి మాకు. దాంతోపాటు మా అత్తయ్య గారు మా మావయ్య గారు బ్లెస్సింగ్స్ కూడా మాతో పాటు ఎప్పుడూ ఇలాగే ఉండాలండి. మా పిల్లలు మా ఫ్యామిలీ బాగుండాలని వాళ్ళు బ్లెస్ చేస్తూ ఉంటారు పైనుంచి. వాళ్ళ రూపంలో మేము ఇలా భోజనం పెట్టుకుంటాం కదా, వాళ్ళైతే బ్లెస్ చేస్తారనమాట. ఆ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మాతో ఉండి హ్యాపీగా ఇలాగే రోజులైతే వెళ్ళిపోతే చాలు. ఇంకా కోట్లు కోట్లు ఏం సంపాదించక్కర్లేదు. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.